పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు లోకరక్షకుడు, దుఃఖాల్లో ఉన్న వారిని ఓదార్చే దేవుడు, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకునే దేవుడు మన ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు పవిత్రనామమున మీకు సాదరముగా వారి పవిత్ర ఓదార్పు పలుకులను ఆలకించ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువుని అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష పట్టణములు, మొదటి పట్టణము యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఒకటో వచనం నుంచి పదకొండవ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రెండు సువిశేష పట్టణాల యొక్క ముఖ్య వాక్యము, నా ప్రజలను ఓదార్పుడు ఓదార్పుడని మీ దేవుడు పలుకుతున్నాడు. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఒకటో వచనము. ఈ రోజుటి ఈ సువిశేష పట్టణాల యొక్క ముఖ్య అంశము ఓదార్పు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఈ ఆగమన కాలపు ప్రారంభం నుంచి యెషయా ప్రవక్త యొక్క ప్రవచనాలను మనం చదువుతున్నాం. యెషయా ప్రవక్త వారి యొక్క గ్రంథాన్ని మనం పరిశీలించి చూస్తే ఈ యొక్క గ్రంథాన్ని మనం మూడు భాగాలుగా విభజించుకోవచ్చు. ఈ యెషయా ప్రవక్త గారి యొక్క గ్రంథం మొత్తం అరవై ఆరు అధ్యాయాలు కలిగి ఉన్నాయి. ఈ అరవై ఆరు అధ్యాయాలు మూడు భాగాలుగా విభజించినట్లయితే, మొదటి భాగము ఒకటో అధ్యాయం నుంచి ముప్పై ఐదవ అధ్యాయంలోకి మనం చూసినట్లయితే ఈ యొక్క అధ్యాయాలు ఖండింపబడుట అను ఇతివృత్తంతో ఉన్నాయి. రెండవ భాగము ముప్పై ఆరో అధ్యాయం నుంచి ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో మనం చదివినట్లయితే ఈ అధ్యాయాలు చారిత్రాత్మకమైనటువంటి అధ్యాయాలు. ఇవి జప్తు చేయుట అను అంశాన్ని గురించి తెలియజేస్తాయి. ఇక మూడవ భాగానికి వచ్చినట్లయితే నలభై అధ్యాయం నుంచి అరవై ఆరో అధ్యాయాల వరకు మనం చూసినట్లయితే ఈ అధ్యాయాలు మెస్సాయికి సంబంధించినటువంటి వార్తలను తెలియజేస్తూ ఓదార్పు అను ఇతివృత్తాన్ని కలిగి ఉన్నాయి. ఇందులో భాగంగానే ఈనాటి మన దేవుని సందేశం ఓదార్పు అనే అంశంతో ధ్యానించుకున్నట్టుకు ప్రయత్నం చేద్దాం. ఎందువలనంటే ప్రభువు ఎందుకు ఈ ఓదార్పు సందేశాన్ని నలభై అధ్యాయము ఒకటో వచనం ద్వారా తెలుపుతున్నారు? ఎవరికి ఈ ఓదార్పు మాటలు చెప్పమంటున్నారు యెషయా ప్రవక్త ద్వారా? ఎందుకు ఓదార్పమంటున్నారు అని మనం ప్రశ్నించుకున్నట్లయితే, సహజంగా ఓదార్పు మాట వింటేనే ఎవరో కష్టాల్లోనూ బాధల్లోనూ నష్టాల్లోనూ అవి కూడా జీవితాల్లో తీర్చలేని నష్టాలతోనూ శోక సముద్రంలోనూ ఉన్నవారికి కొన్ని ఆదరణ మాటలతో కానీ సహాయపు చేతలతో కానీ జరిగిన నష్టాన్ని పూడ్చుటకు చెప్పే మాటలను చేసే క్రియలనే ఓదార్పు అంటాం. మరి తండ్రి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఎవరిని ఓదార్పమంటున్నారు, ఎందుకు ఓదార్పమంటున్నారు అని మనం ప్రశ్నించుకున్నట్లయితే యెషయా ప్రవక్త గారు ఇజ్రాయెల్ ప్రజలను ఓదార్చుతున్నారు. ఎందువలనంటే ఇజ్రాయెల్ ప్రజలు ఆనాటి వారి యొక్క రాజు హిజ్కియా రాజు చేసిన తప్పు వలన వారు బాబిలోనియా దేశానికి బానిసలుగా తీసుకొని పోబడ్డారు. అక్కడ ఈ ఇజ్రాయేలీలు పడుతున్న బాధలను చూసిన తండ్రి అయిన యెహోవా దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తన ప్రజలను ఓదార్చుటకు తన కుమారుని పంపిస్తున్నానన్న విషయాన్ని ప్రకటించమని తెలుపుతున్నారు. వారిని ఓదార్చి తన కుమారుని ఒక గొర్రెల కాపరిగా పంపుతున్నానని, ఇజ్రాయెల్ ప్రజలకు ఒక గొర్రెల కాపరిగా ఉండబోయే తన కుమారుడు చాలా సున్నితమైన వాడని, తన మందను శ్రద్ధగా కాయుచు అవసరమైతే వాటి కొరకు తన ప్రాణాన్నైనా ఇచ్చి శత్రు నుంచి తన మందను కాపాడుకుంటాడని, ఒకవేళ ఎవరైనా గొర్రె పిల్లల తప్పిపోతే వెతికి పట్టుకొని గుండెకి అత్తుకొని తెచ్చి ఆ మందలో కలుపుతారని తండ్రి అయిన యెహోవా దేవుడు యెషయా ప్రవక్తకు తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనం ఒక్క ఇజ్రాయెల్ ప్రజల యొక్క బాబిలోనియా బానిసత్వపు జీవితాలే కాకుండా క్రీస్తు పూర్వము మరియు క్రీస్తు శకము పద్దెనిమిదవ శతాబ్దం వరకు చేసిన యుద్ధాలు ప్రజల బానిసత్వము అనగా భౌతిక బానిసత్వము ప్రాచుర్యముగా ఉన్నవి. పద్దెనిమిదవ శతాబ్దం నుంచి ఇరవై శతాబ్దం వరకు పారిశ్రామిక విప్లవంతో శ్రామిక బానిసత్వంతో ఉండేది. ఇక ఇరవై ఒకటో శతాబ్దానికి వచ్చేసరికి మనిషి మానసిక వ్యక్తిగత బానిసత్వంలోకి వెళ్ళిపోయాడు. అంటే పురాతన కాలంలో భౌతిక బానిసత్వంలో ఉన్నటువంటి మనిషి పారిశ్రామిక విప్లవం వచ్చేసరికి పారిశ్రామిక బానిసత్వంగా ఉండినటువంటి మనిషి ఈ ఆధునిక కాలం అనగా ఇరవై ఒకటో శతాబ్దం వచ్చేసరికి మానసిక బానిసత్వంలోనికి వెళ్ళిపోయాడు. అంటే ఆది మానవుడి నుంచి ఆధునిక మానవుడి వరకు మనిషి ఏదో రూపంలో బానిసత్వంలో మగ్గుతూనే ఉన్నాడు. ఈ బానిసత్వం అను విధానం ఊసరవెల్లిలా తన విధానాలను మార్చుకుంటుంది. ఇది గుర్తెరిగినటువంటి తండ్రి అయిన యెహోవా దేవుడు తన ప్రతిరూపమైనటువంటి ఈ మానవుణ్ణి ఆదుకొనుటకు, బానిసత్వంలో ఉన్న మనిషిని ఓదార్చుటకు, ప్రాణ సంకటంలో ఉన్న వ్యక్తిని కాపాడుకొనుటకు ప్రవక్తలను, రాజులను, న్యాయాధిపతులను పంపారు. ఆధునిక కాలంలో స్వయంగా తన కుమారుని పంపారు. అయితే ఈ మూడు రకాల బానిసత్వాలలో మనిషికి అత్యంత ప్రమాదకరమైనటువంటి బానిసత్వం ఆధ్యాత్మిక లేక మానసిక బానిసత్వం.
ఈ మానసిక బానిసత్వం భౌతిక బానిసత్వం, శ్రామిక బానిసత్వం లాగా పైకి కనిపించదు. భౌతిక బానిసత్వం అయితే దేశ దేశాల్లో జరుగుతున్న దాన్ని నిర్మూలించడానికి ఎన్నో బానిసత్వ వ్యతిరేకపు తిరుగుబాట్లను మనం చూసాం, చరిత్ర గ్రంథాలలో చదువుతాం. కానీ ఈ ఆధ్యాత్మిక బానిసత్వం ఏ గ్రంథానికి అంతు చిక్కని సమస్యగా మారింది. ఏ శాస్త్రవేత్త పరిశోధించలేనిదిగా గుర్తించబడింది. ఈ బానిసత్వానికి పరిష్కారం ఏ దేశ చట్టం నిర్మూలించలేనిదిగా తయారైంది. బానిసత్వం ఎలా తయారైందంటే పచ్చని చెట్టును ఒక కుమ్మడిగా కుప్పకూల్చే వేరు పురుగులా తయారైంది. దట్టంగా పూత పూసిన చెట్టుకు పట్టినటువంటి బంక పురుగుగా తయారైంది. ప్రతి వ్యక్తి యొక్క బలహీనతగా మారింది. ఈ ఆధునిక మానవుని బానిసత్వం మానసిక బానిసత్వం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ మానసిక బానిసత్వం ఏ రూపాల్లో ఉంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొంతమందికి లంచం బానిసత్వం, మరికొంతమందికి మోసం బానిసత్వం, ఇంకొంతమందికి నిజాయితీ కలవానిగా నటించడం బానిసత్వం, చాలామందికి మద్యపానం బానిసత్వం, ఎక్కువ మందికి ధన సంపాదనే బానిసత్వం, ఇంకా చాలామందికి నిలకడలేని మనస్తత్వం అనగా స్వార్థం ఒక బానిసత్వం. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే శతకోటి మానవులకు లక్ష కోటి బలహీనతలు అనే సామెత చెప్పినట్లుగా, అంటే బలహీనతలు లేని మనిషి అంటూ ఉండడు ఈ పొడమిపై అన్నట్లు ఉన్నది. మానవుడు ఇన్ని విధాలుగా తప్పిపోయి ఉన్నాడు. ఈ మానవ జీవితం అన్ని విధాలుగా దేవునికి దూరంగా ఉన్నది. ఈ లక్ష కోటి బలహీనతలతో కొట్టుమిట్టాడుతున్న మనిషిని కాపాడుకుంటకు తండ్రి దేవుడు కనిపెట్టిన ఉపాయమే ఈ ఓదార్పు ఉపాయం. ఈ విషయాన్ని మనం పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము మూడవ వచనం నుంచి ఆరో వచనం మనం చదివినట్లయితే పౌలు గారు అందులో ఓదార్పు యొక్క గొప్పతనాన్ని గురించి తెలియజేస్తున్నారు. ఆ వచనాన్ని ఇప్పుడు చదివి తెలుసుకుందాం. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ లేఖ మొదటి అధ్యాయము మూడవ వచనం నుంచి ఆరో వచనం వరకు. మన యేసుక్రీస్తు ప్రభు తండ్రి యొక్క దేవునకు స్తుతులను అర్పించుదము. మన తండ్రి కృపామూర్తి, ఆ దేవుని నుండి ఆదరణ సర్వదా మనకు లభించును. మన కష్టములన్నింటిలో ఆయన మనల్ని ఆదుకొనును. అప్పుడు దేవుని నుండి మనకు లభించిన ఆదరణతో పలు రకములైన కష్టములలో ఉన్న వ్యక్తులను మనము ఆదుకొనగలము. క్రీస్తు కష్టములలో మనము అధికముగా పాలు పంచుకున్న విధమునే క్రీస్తు ద్వారా మనము ఆయన వనర్చు గొప్ప ఆదరణలో భాగము పంచుకొనగలము. మేము కష్టపడటం మీకు ఆదరణ రక్షణను కలిగించుట కొరకే, ఆదరణ లభించినచో అది మీ కొరకే. కనుక మేము ఓర్పుతో సహించు కష్టములనే మీరును ఓపికతో భరించుటకు శక్తి వసగబడినది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వచనాలలో పౌలు గారు అన్న వచనముతో పాటుగా తండ్రి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా పలికిన పదకొండవ వచనంలో తప్పిపోయిన ఈ మానవ గొర్రెలను, పగిలి విరిగిన జీవితాలను, శోక సముద్ర జీవితాలతో బ్రతుకు జీవుడా అంటూ బ్రతుకులను ఈడుస్తున్న ఈ ఆధునిక లేకపోతే గాంభీర్యపు జీవితాలను ఆగమన కాలంలో మత్తయి సువార్త ఒకటో అధ్యాయము, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం చెప్పినట్లుగా ఈ మనుషులను వెతికి యెషయా గ్రంథము నలభై అధ్యాయము పదకొండవ వచనం చెప్పినట్లుగా తన మందను మేపుతూ గొర్రె పిల్లలను తన చేతిలోనికి తీసుకుని రొమ్ము మీద పెట్టుకుని మోసుకుని పోవును అని తెలుపుతున్నారు. కావున సహోదర సహోదరి, బలహీనమైన మనము ఒక్కసారి ఆలోచిద్దాం. తప్పిపోయి సమస్యల చిక్కుల్లో ఉన్న ఆయనను కనుగొనలేమని, బలహీనతల మడుగులో ఉన్న మనము ఆ మడుగులో నుండి బయటకు రాలేమని, దురాలోచనలో ఉన్న మనము వాటి నుండి వెలుపలకు రాలేమని, ధనవ్యామోహంలో ఉన్న మనము ఆ వలయంలో నుండి బయట పడలేమని, శతకోటి సమస్యల ముండ్లతో ఉన్న మనము వాటిని విడిపించుకోలేమని, అన్నిటికీ పరిష్కారం తెలిసిన తండ్రి దేవుడు ఈ ఆగమన కాలంలో ఆయనే తన కుమారుణ్ణి మన వద్దకు పంపుతున్నారు. మరి ఒక్కసారి మనము ఆయన వైపు ఎందుకు చూడకూడదు? ఆ సర్వ సృష్టికర్తే మన వద్దకు మనల్ని ఓదార్చుటకు, మన పాపములను మన్నించుటకు, సమస్యల వలయాల నుండి మనల్ని విడిపించుటకు, మన బలహీనతల చీడల పీడల వలయాన్ని నాశనం చేయుటకు పేద బాలుని రూపంలో పశువుల పాకలో ఎవరైనా వెళ్ళి చూసుటకు జన్మించబోతున్నారు. వెళ్ళి ఓదార్పు పొందుదాం. ఆయనను ప్రార్థించుకొని మన పాపములకు మన్నింపు పొందుదాం. పసిబాలుల పసిబాలికల మన వారిని చూసి దర్శించుకొని ధన్యులమవుదాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? తదాస్తు. ధన్యోస్మి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఆ త్రియేక దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. చిన్న ప్రార్థనతో ఈ యొక్క వాక్య ధ్యానమును ముగించుకుందాం. దయచేసి అందరూ నాతో ఏకీభవించవలసిందిగా మనం చేస్తున్నాను. పరమ పావనుడా, పరమ పవిత్రుడా, సర్వమానవాళి శోక సముద్రంలో ఉన్న సమయంలో, పాప కోపంలో మునిగి ఉన్న సమయంలో, దుఃఖించే మీ బిడ్డలను చూడలేని మీరు పాపక్రియల కోరల్లో చిక్కున్న మీ బిడ్డలను విడిపించుటకు, రక్షించుటకు, క్షమించుటకు మాకై వేంచేసి వస్తున్న దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత చెల్లునుగాక ప్రభు. పాపులమైన మేము మా పాపాలతో సహా మేము మీ పవిత్ర పాద సన్నిధిలోకి సమర్పించుకుంటున్నాం ప్రభువా. దయచేసి మమ్మల్ని క్షమించండి. మీ యొక్క పవిత్రమైనటువంటి జన్మించబో రోజు కొరకు ఎదురు చూస్తున్న మాపై మీ కృపను కుమ్మరించండి. మా మనసులను, మా జీవితాలను అన్నిటినీ మీ రాకడకు సిద్ధపరచుకునే విధంగా మాకు సహాయం చేయమని, మాలో ఉన్న బలహీనతలన్నింటినీ విడిచిపెట్టి ప్రభు మా కొరకై వేంచేసి వస్తున్నటువంటి మీకు మా హృదయాలోనికి, మా జీవితాల్లోనికి, మా గృహాల్లోనికి స్వాగతం పలుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని, అందుకు తగిన విధముగా మమ్మల్ని తీర్చిదిద్దమని మమ్మల్ని మేము మీ పవిత్ర పాద సన్నిధికి సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.